దాకా కూడా విద్యార్థులు చదువుతూ ఉన్నారు. ఈరోజు ఒక మిడిల్ క్లాస్ పీపుల్కి అందుబాటులో ఉండేటువంటి కాలేజీగా హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తా మొదటి నుంచి యూనివర్సిటీ టాపర్స్గా కానీ అలానే క్యాంపస్ ఇంటర్వ్యూస్ నిర్వహించి పిల్లలందరికీ కూడా మంచి పొజిషన్ ఇవ్వడంలో కానీ, అలానే ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంక్స్ కానీ ఐఐటి నీట్కి మంచి ర్యాంక్స్ తెప్పించడంలో కృష్ణ చైతన్య మొదటి నుంచి కూడా మంచి ఎఫర్ట్స్ చూపిస్తూ ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇదే విధమైనటువంటి ఒరవడితో కృష్ణ చైతన్య అందరి మనసులకు దగ్గర కావడానికి ప్రయత్నిస్తుంది. ఈరోజు జరుగుతున్నటువంటి ఈవెంట్లో కూడా ఒక ట్రెండ్ సెటర్. ఎప్పుడు కూడా కాలేజెస్ లెవెల్లో ఇలా డే కాలేజ్, ఇంటర్మీడియట్ కాలేజీలో కానీ డిగ్రీ కాలేజీలో కానీ ఇలాంటి ఓపెన్ ప్లేసెస్లో ఇలాంటి ఈవెంట్స్ జరపడం కూడా ఎవరికి కూడా పాసిబుల్ కాదు. అలాంటి సందర్భాల్లో మొదటి నుంచి కూడా అన్ని విషయాల్లో ఒక ట్రెండ్ సెట్టర్గా కృష్ణ చైతన్య ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి క్రియేటివిటీతో ప్రజలందరికీ కూడా దగ్గర కావడానికి కృష్ణ చైతన్య ఎప్పుడూ ముందు.
వార్షికోత్సవాన్ని అనిల్ గార్డెన్స్లో రంగరంగ వైభవంగా విద్యార్థిని విద్యార్థులు జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కళాశాల వార్షికోత్సవం సందర్భంగా ఇంటర్మీడియట్లో స్టేట్ లెవెల్లో కానీ డిస్టిక్ లెవెల్లో కానీ టాపర్స్గా వచ్చినటువంటి విద్యార్థులకు మా తల్లిదండ్రుల పేరు మీద గోల్డ్ మెడల్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు ఎవరు వచ్చినా కూడా ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ, పీజీ స్థాయి వరకు ఉచిత విద్యని అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంటర్మీడియట్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చినటువంటి పిల్లలు డిగ్రీ కళాశాలలో చేరితే వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషను, అదేవిధంగా డిగ్రీ కాలేజీలో యూనివర్సిటీ టాపర్స్గా వచ్చిన వాళ్ళు పీజీ కళాశాలలో చేరితే వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు రానున్న రోజుల్లో ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ని అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా డిగ్రీ కళాశాలకి న్యాక్ అక్రిడియేషను, అటానమస్, అదేవిధంగా పీజీ కళాశాలకి న్యాక్ అక్రిడియేషను, అటానమస్ వచ్చిన దానికి చాలా ఆనందంగా ఉంది. స్టేట్ లెవెల్లోనే ఎంసీఏ, ఎంబీఏ కాలేజీకి అటానమస్, న్యాక్ అక్రిడియేషను ఏకైక కాలేజీ కృష్ణ చైతన్య కాలేజీ అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు రాబోయే ఎగ్జామ్స్లో బాగా చదివి అత్యధిక మార్కులు తీసుకొచ్చి తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొస్తారని, అదేవిధంగా కృష్ణ చైతన్య కళాశాలని ఇంకా ముందుకు తీసుకెళ్తారని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎయిట్ ఇయర్స్గా కృష్ణ చైతన్య కాలేజ్ని అందరు పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా ఆదరిస్తూ ఉన్నారు. ఈరోజు పదమూడు వేల మంది పిల్లలు పైగా మన కాలేజీలో చదువుకుంటూ ఉన్నారు, ఇంటర్, డిగ్రీ, పీజీ అన్నీ కూడా. ఎప్పటిలాగే ముందు ఇంక ముందు కూడా ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ చదివే ప్రతి స్టూడెంట్కి కూడా ఎడ్యుకేషన్తో పాటు యాక్టివిటీస్, యాక్టివిటీస్లో కూడా మెమరీస్ ఉండాలని ఇలాంటి యాక్టివిటీస్ అన్ని కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఇలాగే మీ అందరి సపోర్ట్ ఎప్పుడు కూడా మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.